సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా కొనసాగింది. ఈ సమావేశానికి ఎంపీపీ లింగాల నిర్మల అధ్యక్షత వహించగా ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొని ఎజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. సమావేశంలో ప్రధానంగా కరెంటు లేని అంగన్వాడీ అంటూ Swetha channel SSC Karimnagar channel ప్రసారం చేసిన వార్తపై చర్చ కొనసాగింది. ఈ కథనానికి స్పందించిన ఎంపీపీ లింగాల నిర్మల ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని నాగరాణి దృష్టికి తీసుకురాగా విద్యుత్ మీటర్ ఏర్పాటు కొరకు తమ వద్ద నిధులు లేవని వివరణ ఇచ్చారు. స్పందించిన ఎంపీపీ గ్రామ పంచాయతీ నిధుల నుంచి వెచ్చించి మీటర్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మండల సర్వసభ్య సమావేశం అనంతరం ఎంపీపీని, ఎంపీటీసీలను పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు ఘనంగా సన్మానించారు.
దాని ప్రకారం పరిశోధించి పరిశీలించి మాలాంటి మహిళలకు కూడా న్యాయం జరగాలి, మాలాంటి మహిళలు కూడా చదువుకోవాలి, మాలాంటి మహిళలు కూడా తన కాళ్ళ మీద తను నిలబడి బతకాలి అనే ఒక మంచి ఆలోచనతో, ఒక ముందు చూపుతో ఆ రోజు రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందపరచడం జరిగింది. కాబట్టి ఆ రిజర్వేషన్లో భాగంగా ఈ రోజు నేను ఒక దళిత వర్గానికి చెందిన ఒక దళిత బిడ్డగా ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే నిజంగా గర్వించదగ్గ విషయము. అందుకు గాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నేను శిరస్సు వంచి నమస్కరించడం జరుగుతుంది. దాదాపు మొట్టమొదటి మండల కేంద్రం ఎంపీపీగా నేనే ఉన్నాను. దానికి నిజంగా నేను అదృష్టంగా భావించుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ, ప్రతి ఒక్కరికి ఈరోజు నా సక్సెస్కు కారణమైన ప్రతి ఒక్కరికి, ఎంపీటీసీ సభ్యులకు, మాజీ సర్పంచ్లకు, ముఖ్య నాయకులకు, నిజంగా నా కుటుంబ సభ్యులు నిజంగా అంటే.